శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం 66వ సర్గమునందు సీతాదేవి ఇరువురు కుమారులను ప్రసవించుట, valmiki రక్షరేఖలు కట్టి వారికి కుశలవలు అని నామకరణం చేయుట, కవలలు పుట్టిన విషయంను విని సంతుష్టుడైన శత్రుఘ్నుడు చ్యవన మహర్షి ఆశ్రమంకు చేరుట గురించి వివరింపబడినది. శత్రుఘ్నుడు పర్ణశాల యందు గడిపిన ఆ రాత్రి యందే సీతాదేవికి ఇద్దరు కుమారులు కలిగిరి. ఆ రాత్రి యందే మునిబాలకులు సీతామాత శుభప్రసవంను పొందిన వార్తను valmiki మహర్షికి తెలిపిరి. పూజ్య మహర్షి, శ్రీరాముని ధర్మపత్ని యగు జానకీదేవి ఇద్దరు శిశువులను ప్రసవించినది. మహాతేజస్వి, అందువలన మాతా శిశువులకు బాలగ్రహ పీడలు లేకుండునట్లుగా రక్షా ప్రక్రియలను నడుపుము. ఆ ముని బాలకుల వచనములు విన్నంతనే valmiki మహర్షి శిశువుల కడకు వచ్చెను. ఆ పసికోనలు ముద్దులొలుకుచు బాలచంద్రుని వలె తేజరిల్లుచుండిరి. ఆ మహాముని ప్రసన్న చిత్తుడై ప్రసూతి గృహమున ప్రవేశించి ఆ చిన్నారులను చూచెను. పిదప రాక్షసుల బాధలు, భూతపిశాచముల పీడలు కలుగుకుండునట్లుగా రక్షావిధులను నెరిపెను. ఆ valmiki ముని పిడికెడు కుశలను తెల్లవట్టి వేరును తీసుకొని ఆ శిశువులకు భూతముల పీడలను నివారించినట్టి రక్షాకార్యములను ఆచరించెను. ఆ ఇద్దరు శిశువుల్లో ముందు పుట్టిన వారికి మంత్రపూతములైన కుశలతో వృద్ధ స్త్రీలు సమార్జనము చేయవలెను. అట్లునర్చుట వలన అతనికి కుశుడు అని పేరు ఏర్పడును. వారిలో రెండో వానికి వారు వట్టివేళ్లతో సమార్జనము చేయవలెను. అప్పుడు అతడు లవుడు అని పేరుతో వ్యవహరింపబడును. ఆ కవలలిద్దరికిని కుశలవులు అని నేను నామకరణమును సూచించుచున్నాను. ఇక మీదట వారు ఆ పేర్లతో ఖ్యాతి వహింతురు అని ఆ ముని అచ్చటి వారితో పలికెను. అనంతరము ఆ వృద్ధ స్త్రీలు ప్రసన్న చిత్తులై ఆ మహర్షి చేతుల నుండి రక్షలను తీసుకుని ఆ శిశువులకు కట్టిరి. సీతాదేవి కవలలను కనుట, వారికి వృద్ధవనితలు రక్షా కార్యక్రమమును నిర్వహించుట, శిశువులకు జన్మనామములు సూచించబడుట, సీతారాములను గూర్చి కీర్తించుట మున్నగు విషయములను ఆ రాత్రి యందే విని శత్రుఘ్నుడు ఎంతయో సంతృప్తిని పొందెను. పిదప అతడు పర్ణశాల సమీపమునకు వెళ్ళి సీతామాత సౌభాగ్యంతో వర్ధిల్లుగాక అని తనలో అనుకొనెను.
మహాత్ముడైన శత్రుఘ్నుడు మిగుల సంతోషముతో ఆ విధముగా వర్షాకాలమునందలి ఆ శ్రావణ రాత్రిని అచట గడిపెను. సునిశిత పరాక్రమశాలియు మహావీరుడును అయిన శత్రుఘ్నుడు ప్రాతకాలమునందు సంధ్యోపాసనాది పూర్వాహ్న క్రియలను ఆచరించెను. పిమ్మట అతడు అంజలి ఘటించి valmiki మహర్షి ఆశీస్సులను పొంది అక్కడి నుండి పశ్చిమ దిశగా ప్రయాణమయ్యెను. క్రమముగా అతడు 7 దినములు ప్రయాణం చేసి యమునా తీరమునకు చేరెను. అచట పవిత్రులు ఖ్యాతికెక్కిన వారు అయిన ఋషీశ్వరుల యొక్క ఆశ్రమం నందు ఆ శత్రుఘ్నుడు నివాసమును పొందెను. మహాయశస్వి అయిన శత్రుఘ్నుడు చ్యవనాది మహర్షులతో కూడి సముచితములైన కథా ప్రసంగములతో అచట కాలము గడుపుచుండెను. మహాత్ముడు రాజకుమారుడు అయిన ఆ శత్రుఘ్నుడు కాంచనుడు మొదలగు మహర్షులతో కూడి పెక్కు కథాసంగములతో అచ్చట విశ్రాంతిగా గడిపెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు 66వ సర్గము సమాప్తము.